అర్చన ఒంటరిగా కూర్చొని, నాకు ఏ కష్టం వచ్చినా కూడా చిలకమ్మ నాగమ్మలే నాకు సహాయం చేస్తారు, అందుకే నా బాధను చిలకమ్మ నాగమ్మలకే చెప్పుకుంటాను. కానీ ఈసారి చిలకమ్మ మాత్రం అమ్మా నాన్నల ఫోటో తీసుకొని ఎక్కడికి వెళ్ళింది? అసలు చిలకమ్మ అమ్మా నాన్నల ఫోటోను ఏం చేయాలనుకుంటుంది? ఈ వీధిలో మాకు తెలిసిన వాళ్ళకు ఆ ఫోటో కనిపిస్తే ఏం కాదు, కానీ తెలియని వాళ్ళకు అమ్మా నాన్నల ఫోటో కనిపిస్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, అమ్మా నాన్న భార్యాభర్తలని తెలిసిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఆ మాయకు తెలిస్తే అసలైన ప్రమాదం. అసలు చిలకమ్మ అమ్మ నాన్న ఫోటోని ఎందుకు తీసుకెళ్ళుంటుంది అని చెప్పి అర్చన ఒంటరిగా కూర్చొని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అవని ఆఫీస్ నుంచి వచ్చి, నా దగ్గర ఉండాల్సిన ఫోటో అసలు సడన్గా మాయ మేడం దగ్గరికి ఎలా వెళ్ళింది అని చెప్పి అవని ఆ ఫోటో కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఫోటో కనిపించకపోవడంతో అర్చనకేమైనా తెలిసి ఉంటుందా, అర్చన అడుగుదాం అని చెప్పి అవని మనసులో అనుకొని అర్చన దగ్గరకు వెళ్ళి, అర్చన, నేను మా బావ దిగిన ఫోటో కబోర్డ్లో ఒకటి ఉండాలి, ఆ ఫోటో కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు అర్చన, నువ్వు ఫోటోని చూసావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చూశాను మేడం, ఆ ఫోటోని నేనే తీశాను అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఆ ఫోటోని నువ్వెందుకు తీసావు, ఎవరి పర్మిషన్ అడిగి తీసావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీ పర్మిషన్ అడగకుండా తీయటం తప్పే మేడం, అసలు ఎందుకు తీశానో చెప్తాను వినండి అని చెప్పి అర్చన అవని శ్రీకర్ ఫోటో తీసుకొని నాగమ్మ పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట దగ్గర నాగమ్మకు తన బాధను చెప్పుకుంటూ ఉండగా చిలకమ్మ ఫోటో తీసుకొని ఎగిరిపోతూ ఉండటం ఇదంతా కూడా అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. నా బాధ నాగమ్మకు చెప్పుకోవడం కోసమే ఫోటో తీసుకెళ్ళాను మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఆ ఫోటోని నువ్వు ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లటం వల్ల అది మాయ మేడం కంటపడింది. మాయ మేడం కంటపడటం వల్ల బావకు ప్రమాదమని నీకు తెలుసు కదా, అసలు నిన్ను అని చెప్పి అవని అర్చనను కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అప్పుడు అర్చన అవని చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఒక నిమిషం ఆగండి మేడం అని చెప్పి పక్కకు వెళ్ళి కర్ర తీసుకొచ్చి అవనికిచ్చి, ఈ కర్రతో నన్ను కొట్టండి, మీ చేతికెందుకు నొప్పి పెట్టి బాధపడటం అని చెప్పి అర్చన అంటుంది. అవని షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటుంది. అవును మేడం, నేను ఒక అనాథని, నాకు కొన్ని రోజులు మీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వటం కోసం తీసుకొచ్చారు. నేను అచ్చం మీ అక్షయ్లా ఉంటానంటారు. మీ అక్షయ్ గనక నా స్థానంలో ఉండుంటే అమ్మా నాన్నలు విడిపోతారని తెలిసి చూస్తూ ఉంటుందా? అమ్మా నాన్నలను కలపడం కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది కదా, నేను కూడా అలానే ప్రయత్నం చేశాను మేడం. మీరు మీ కూతురు అక్షయ చూస్తూ ఉంటుంది అనుకుంటే కనుక మీరు నన్ను కొట్టండి, మీ కూతురు కూడా నాలాగే చూస్తూ ఊరుకోదు, అమ్మా నాన్నలను కలపడం కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తుందని నమ్మితే కనుక నన్ను కొట్టకుండా వదిలిపెట్టండి మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అమ్మ అర్చన, నువ్వు నిజంగా నా కూతురు అక్షయ్లాగే ఉంటావు, నా కూతురు అక్షయ్ కూడా ఉండుంటే నీలాగే ఆలోచిస్తుంది. కానీ బావ ప్రాణానికి గండమని నీపై కోప్పడ్డాను, నిన్ను కొట్టడానికి చెయ్యెత్తాను, sorry అమ్మ అర్చన అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అవని అర్చనను దగ్గరకు తీసుకొని అర్చనను హగ్ చేసుకొని నుదిటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక మరోవైపు పోలీసు వాళ్ళు ఒక దగ్గర కాపు కాస్తూ ఉంటారు. అసలు చైన్ స్నాచర్స్ రోడ్ల మీద తిరుగుతారా ఏంటయ్యా, పై ఆఫీసర్ ఏమో మనల్ని సతాయిస్తున్నాడు అని చెప్పి పోలీస్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే ఆ చైన్ స్నాచర్ని పట్టుకొని మన పై ఆఫీసర్లకి అప్పచెప్పాల్సిందే అని పోలీసు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కృష్ణ ఒంటరిగా కూర్చొని, హే కృష్ణ, ఏంటయ్యా ఈ కృష్ణగాడికి ఇన్ని సమస్యలు, ఇంతవరకు బోని బేరం కాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ రోజుల్లో నీకు దొంగతనం చేయటం ఈజీ అయిందేమో, కానీ ఈ రోజుల్లో నాకు దొంగతనం చేయడం చాలా కష్టంగా ఉంది కృష్ణ అని కృష్ణబాబు కృష్ణుడితో చెప్పుకుంటూ ఉంటాడు. అప్పుడే ఒక ఆడావిడ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భలే బోని బేరం చూపించావు కృష్ణ, నేను చాలా సింపుల్గా దొంగతనం చేసేలా చెయ్యి అని చెప్పి కృష్ణబాబు ఆ కృష్ణయ్యకు నమస్కారం చేసుకొని లేడీ నడిచి వెళ్తూ ఉండగా లేడీకి ఎదురు వెళ్ళి, hello madam, excuse me, I want one address అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం కావాలి నీకు అని ఆవిడ అడుగుతూ ఉంటే, ఓ మీరు తెలుగు వాళ్ళేనా, నాకు ఒక అడ్రస్ చెప్తారా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఏ అడ్రస్ కావాలి అని ఆ లేడీ అడుగుతూ ఉంటుంది. 1000 స్తంభాల గుడి ఎక్కడా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అది ఇక్కడెందుకు ఉంటుంది, వరంగల్లో ఉంటుంది అని చెప్పి ఆ లేడీ చెప్తూ ఉంటుంది. ఓకే, మిమ్మల్ని అక్కడెవరో పిలుస్తున్నారు, అటు చూడండి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆవిడ వెనక్కి చూడగానే ఇక ఆవిడ మెడలో ఉన్న గొలుసుని కృష్ణ లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఒరే దొంగ వెధవా, ఆగరా ఆగు అని చెప్పి ఆ లేడీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక కృష్ణ నువ్వు నన్ను పట్టుకోలేవు అని చెప్పి మొహానికి కర్చీఫ్ కట్టుకొని ఎవరు గుర్తుపట్టకుండా పారిపోతూ ఉంటాడు. ఇక ఆ లేడీ కృష్ణ వెనకే పరిగెడుతూ, ఆగరా ఆగు, ఎవరైనా సహాయం చేయండి, అతన్ని పట్టుకోండి, నా మెడలో గొలుసు గుంజుకొని వెళ్ళిపోతున్నాడు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్లు అక్కడే నుంచుని మాట్లాడుకుంటూ ఉంటే కృష్ణ ఆ లేడీ వైపు చూసుకుంటూ పోలీస్ వాళ్లకు డాష్ ఇచ్చి కింద పడిపోతాడు. పోలీస్ వాళ్ళను చూసుకోకుండా ఎవడ్రా నాకు డాష్ ఇచ్చారు అని కృష్ణబాబు ఫ్రంట్కి తిరిగి చూసేసరికి పోలీస్ వాళ్ళు ఉంటారు. ఇక అప్పుడే ఆ లేడీ, ఎస్ఐ గారు అతన్ని పట్టుకోండి, అతను నా మెడలో గొలుసును గుంజుకొని వెళ్తున్నాడు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక కృష్ణ తప్పించుకోబోతూ ఉండగా, నీలాంటి చైన్ స్నాచర్ని ఈరోజు ఎలాగైనా పట్టుకోవాలని ఇక్కడ కాపు కాస్తున్నాము, దొరికావురా మాకు అని చెప్పి పోలీసు వాళ్ళు కృష్ణని పట్టుకోగానే కృష్ణ పోలీసు వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఎస్ఐ గారు త్వరగా పదండి, నా మెడలో గొలుసు గుంజుకొని పోతున్నాడు అని చెప్పి ఆ లేడీ అరుస్తూ ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళు కృష్ణ వెనక పడుతూ ఉంటారు. ఈ కృష్ణగాడిని ఎవరూ పట్టుకోలేవరు అని చెప్పి కృష్ణబాబు పరిగెడుతూ వెళ్తూ ఉంటాడు. ఇక కృష్ణబాబు అలా పోలీసులకు దొరకకుండా పరిగెడుతూ వాళ్ళు ఉండే వీధిలోకే వెళ్తాడు. అవని ఇంట్లోకి చూస్తూ ఉంటాడు. అలాగే వేదవతి ఇంటి వైపు కూడా చూస్తూ ఉంటాడు. మా ఇంట్లోకి వెళ్తే ఖచ్చితంగా పోలీసులు నన్ను పట్టుకుంటారు, అవని ఇంట్లోకి వెళ్తే ఎటువంటి అనుమానం రాదు అని కృష్ణబాబు మనసులో అనుకొని ఎవరు చూడకుండా అవని ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. అవని సుజాత కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. సుజాత కృష్ణను చూసి, అవని అటువైపు చూడు, కృష్ణ ఏంటి దొంగలాగా మన ఇంట్లోకి వస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అవని సుజాత అలానే కృష్ణ వైపు చూస్తూ ఉంటారు. ఇక కృష్ణబాబు అవని వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఎవరు చూడకుండా ఒక చాటున దాక్కుంటాడు. అదేంటండి కృష్ణ గారు దొంగలాగా వచ్చి మన ఇంట్లో దాక్కున్నాడు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. దొంగలాగా కాదు, వాడు అచ్చంగా 420, కాకపోతే పోలీసులకు దొరకట్లేదు అంతే అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇక కృష్ణ ఎవరికి కనిపించకుండా చాటుగా అవని ఇంట్లో దాక్కుంటాడు. మరోవైపు పోలీసులు కృష్ణబాబుని వెతుక్కుంటూ వీధిలోకి వస్తారు. వాడు ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటాడు, ఈ వీధంతా వెతుకుదాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్, లాస్ట్ టైం కూడా వాడు తప్పించుకొని ఇటే వచ్చాడు. ఎంక్వైరీ చేయగా వాడిది ఈ వీధిలోనే ఇల్లు అని తెలిసింది. ఖచ్చితంగా ఇక్కడే ఉంటాడు. ఈ వీధిలో ఇదే ఆఖరి ఇల్లు, ఇదే వాడి ఇల్లు అయి ఉంటుంది. పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పి కానిస్టేబుల్స్ ఎస్ఐతో చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు సుజాత, అవని, అర్చన కూడా ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక పోలీసు వాళ్ళు వేదవతి ఇంటి దగ్గరకు వెళ్ళి కృష్ణ కృష్ణ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రసాదరావు, వేదవతి, నిహారిక అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటి ఎస్ఐ గారు ఎలా వచ్చారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. కృష్ణ ఉన్నాడా ఇంట్లో అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా అబ్బాయి కృష్ణతో మీకేం పని అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి కృష్ణ దొంగతనం చేసి ఇటువైపే పారిపోయి వచ్చాడు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా అబ్బాయి దొంగతనం చేయడం ఏంటి ఎస్ఐ గారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీ అబ్బాయి ఇంట్లో ఉన్నాడా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే లేడు ఎస్ఐ గారు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అయితే ఒకసారి ఇల్లంతా వెతుకుతాం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు మీరు పొరపాటు పడుతున్నారు, మా ఆయన దొంగ కాదు అని చెప్పి నిహారిక అంటుంది. అవును ఎస్ఐ గారు, మా నాన్నకు చిన్నపిల్లల దగ్గర చాక్లెట్ దొంగతనం చేయడం కూడా రాదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. మీరు పొరపాటున వచ్చారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. పొరపాటును కాదు అత్తయ్య గారు, ఎంక్వైరీ చేసే వచ్చుంటారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. రాజుగారు మీరు అనవసరంగా ఇప్పుడు జోకులు వేయకండి అని చెప్పి నిహారిక అంటుంది. ముందు మమ్మల్ని ఇల్లంతా సెర్చ్ చేయండి అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. సరే ఎస్ఐ గారు అని చెప్పి వేదవతి అంటుంది. ఇక పోలీసు వాళ్ళు వేదవతి ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఏంటండి ఇదంతా, మన కృష్ణ దొంగతనం చేయటం ఏంటండి, పోలీసులు మన ఇంటికి రావటం ఏంటండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక కృష్ణ కోసం పోలీసులు ఇల్లంతా వెతికినా కూడా ఎక్కడా కృష్ణబాబు కనిపించకపోవడంతో పోలీసు వాళ్ళు బయటికి వస్తారు. ఇంట్లో ఎక్కడా లేడు, కానీ ఖచ్చితంగా దొంగ మీ అబ్బాయే, ఒక లేడీ మెడలో నుంచి గొలుసుని దొంగతనం చేసుకుని వచ్చాడు, తప్పకుండా ఈ వీధిలోనే ఎక్కడో ఉంటాడు, పట్టుకుంటాం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవని వాళ్లను ఎస్ఐ చూసి, ఏమ్మా ఇలా రండి, వీళ్ళ అబ్బాయి కృష్ణ దొంగతనం చేసి ఇటువైపే వచ్చాడు, మీరేమైనా చూసారా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అప్పుడు సుజాత, ఎలాగైనా సరే కృష్ణ ఇక్కడే దాక్కున్నాడని ఎస్ఐ గారికి చెప్తాను, అత్త పొగరు అంచుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దక్క ప్లీజ్, అత్తయ్యకు ప్రాణం కంటే కూడా పరువు అంటేనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అలాంటి అత్తకు కృష్ణబావ దొంగని తెలిస్తే బాధపడుతుంది. ఈ విషయం పోలీసు వాళ్లకు చెప్పొద్దక్క, కృష్ణబావకు మనం మరో విధంగా బుద్ధి చెప్దాం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక సుజాత ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. మిమ్మల్నేనమ్మా అడిగేది, వీళ్ళ అబ్బాయి కృష్ణను చూసారా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే, చూడలేదు అని చెప్పి అవని పోలీసులకు చెప్తూ ఉంటుంది. సరే, ఈ వీధిలోనే ఎక్కడ ఉంటాడు, వీళ్ళ అబ్బాయి కృష్ణను వెతికి పట్టుకుంటాము అని చెప్పి పోలీస్ వాళ్ళు వెళ్ళబోతూ ఉంటారు. వీడేంటి దొంగతనం చేసి ఇలా దొరికిపోయాడు? ఎన్నోసార్లు చెప్పాను దొంగతనం వద్దు, ఏదైనా పని చేసుకో అని. లేదు, నేను దొంగతనమే చేస్తాను, నన్ను ఇండియాలో పట్టుకునే మగాడే లేడని సవాళ్ళు చేస్తాడు. ఇలా దొరికిపోయాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి నిహారిక కంగారు పడుతూ ఉంటుంది. పోలీసు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ఎస్ఐ గారు, దొంగ ఎక్కడున్నాడో నాకు తెలుసు, నేను తీసుకొస్తాను ఉండండి అని చెప్పి ప్రసాదరావు అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక అవని సుజాత షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి ప్రసాదరావుకి కృష్ణబాబు అవని ఇంట్లో దాక్కున్నాడని తెలుసా? అందుకే ప్రసాదరావు అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.